అందరికీ చెప్పాం నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా మా గుట్కాన్నతో ఒక వీడియో కనబడిందండి నాకు ఈ మధ్య నేను కుక్కనే అని ఒప్పేసుకున్నాడు గుట్కాన్న అయితే కుక్క ఏ భాష మాట్లాడుతుంది ఒక భాష కదా మాట్లాడుతుంది పిచ్చోడు అన్నాడు అనుకోండి ఆడేమంటాడు అందరిని పిచ్చోడు అంటాడు ఆడొక్కడే మంచివాడు అంటాడు అలాగే అన్న మా గుట్కాన్న కుక్కనే అని ఒప్పేసుకున్నాడు ఒప్పేసుకుని ఇంకా అందరినీ కుక్క అంటున్నాడు బౌ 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 అంటున్నాడు వెన్నుపోట్లు అంటున్నాడు ఒకసారి దీని గురించి కూడా మాట్లాడానండి కొట్టుకన్నా వచ్చి ఇంకో ఇందాక విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టి చదువుతున్నాడు నేను విశ్వాసంతో ఉన్నటువంటి అది మొత్తాన్ని విశ్వాసం ఉన్నా లేకపోయినా మొత్తం మనోడైతే మాత్రం కుక్కటండి కాబట్టి ఇక జగన్ రెడ్డి గారి కాలు నగదు కూర్చుంటాడట జగన్ రెడ్డి గారి కాళ్ళు తిరిగి కూర్చుంటాడట ఆయన ఏమన్నా బాల్ రెత్తి వెళ్ళి ఆ బాల్ పరిగెట్టుకుంటే వెళ్ళి తెచ్చేస్తాడట ఆయన ఊసుకో అంటే చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద లేదా మరొకరి మీద బో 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 అని ఒరుగుతూనే ఉంటాడట ఏ అని చెప్పేసాడు మా అన్న గుట్కా డోసు ఎక్కిపోయినట్టుంది లేదా భూమి భూమి ఏమైనా వేసాడో ఈ డోసు ఎక్కువ అవడంతో లేకపోతే డ్రగ్స్ ఏమైనా తీసుకున్నాడో డోసు ఎక్కువైపోయింది లేకపోతే నిజం ఒప్పుకోడు కదా ఇప్పుడు కుక్కన అందరికీ తెలుసు కానీ కుక్కనే ఏమైనా ఒప్పేసుకున్నాడు అంటే అర్థం ఏంటి తాగి ఉండటమే కదా అర్థం ఇప్పుడు జగన్ రెడ్డి గారు కుక్క ఆయన మొరుగమన్న విధంగా ప్రతిపక్ష నాయకుల మీద ఎలా మొరుగుతుందో ఒక్కసారి ఈ కుక్క పెర్ఫార్మెన్స్ అంటే నీ నాయకుడు చంద్రబాబు గారు విశ్వాసం లేనటువంటి గజ్జి కుక్కలు అంటాడు సీటు తీసుకుని వెన్నుపోటు పడిచి పడి ఆయన పార్టీని ఆయన ముఖ్యమంత్రి దొంగలించినటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు చంద్రబాబు నేను ఇంకా ఈ కుక్క పాత మురుగులే మురుగుతుంది కుక్క ఈ దీని గురించి అందరికీ తెలిసిపోయింది కదా ఇప్పుడు మళ్ళీ అదే క్రియేట్ చేద్దాం అంటే కదా అప్పుడు లక్ష్మీభారత్ గారు ఎన్టీఆర్ గారు పార్టీ లాగేసుకున్నారని లక్ష్మీభారత్ గారి చేతిలో ఉంటే ఇక తెలుగుదేశం పార్టీ మొత్తం నాశనం అయిపోతుంది తెలుగుదేశం లీడర్లందరూ కాంగ్రెస్లో పోయే క్రమంలో చంద్రబాబు నాయుడు గారిని బతులాడారని ఆయన వెళ్ళి ఆ పార్టీని ఇప్పుడుకింకా నిలబెట్టాడని తర్వాత కూడా ప్రజలు ఆదరించారు కాబట్టే మరో రెండు ఎలక్షన్లు ఆయన ముఖ్యమంత్రిగా నెగ్గించారని అందరికీ తెలిసిపోంది కదా కుక్క నీకు ఒక్కడికి వెళ్ళి లేనడం లేదా వేసిన ఈ మత్తు కిక్ ఆ గుట్కా కిక్కో లేదా డ్రగ్స్ కిక్కో ఈ కిక్కులో మర్చిపోయి ఉంటావు మర్చిపోయి మురిగేస్తుంది మా కుక్క ఇందిరాగాంధీ దగ్గర రెండు సార్లు సీట్ తీసుకుని కాంగ్రెస్ కిక్ అయిపోయిందండి పాపం ఏం మాట్లాడుతున్నాడు అర్థం అవ్వట్లేదు కాంగ్రెస్ పార్టీని కూడా ఎన్నుకోటి కొడిచాడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందట అయితే కాంగ్రెస్ పార్టీ టీడీపీలో చేరారు చంద్రబాబు గారు అందుకని కాంగ్రెస్ ఎన్నుకోచాడు అరే నీకు మంది ఎక్కువైపోయిందా గుట్కన్నా కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు సీఎం పదవి అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డికి రాజశేఖర రెడ్డి గారికి రెండుసార్లు సీఎం అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీగా అవకాశం ఇచ్చింది అలాంటి పార్టీని వెన్నుపోటు పొడిచేసి సర్వ నాశనం చేసింది ఎవర్రా గుట్కానా ఏనా ఇలాగ నువ్వు మందు ఎక్కువైపోయాక లేదా గుట్కా లేదా డ్రగ్స్కి ఎక్కువ ఎక్కువైపోయాక ఇలా మీడియా ముందుకు రాకన్నా అలా రావడం వల్ల ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎదుటి వాళ్ళమే మరగమంటారు నువ్వు ఆ మురుగుల్లో రాంగ్ మురుగులు మురిగెత్తున్నావు బుడిచూడు ఎంత డ్యామేజ్ అయిందో కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు వెనుకపోవడం ఏంటి కాంగ్రెస్ పార్టీ అని జగన్ రెడ్డి గారు పక్కాగా వినుకొని కొట్టారు అనేది అంత అవకాశం కల్పించూ కూడా కాంగ్రెస్ పార్టీ లీడర్లందరిన పార్టీలో లాక్కున్నాడని కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ తోటే రోజున ఈ పార్టీని నిలబడిందని జనాలందరికీ అర్థమైపోయింది నీ మాట వల్ల ఎందుకని ఇలాగే ఆ దాగేసి రాఘరాబాబు నువ్వు మీడియా ముందుకి విశ్వాసం పొక్క ఫోర్ ట్వంటీ గారు చంద్రబాబు నేను కాదు నేను ఎప్పుడు చంద్రబాబు రాజకీయాలు నన్ను తీసుకురాలా గారు తీసుకొచ్చాడు వరకు వరకు ఆయన పాడి నిలబడ్డా ఇప్పుడు నన్ను పార్టీలోకి ఒక ఇద్దరు పెద్ద మనుషులే తీసుకెళ్లారు అంత మాత్ర రేపు పొద్దున్న ఇప్పుడు నాకు పార్టీలో అధికార ప్రతినిధి అసి స్టేటింగ్ కమిటీ మెంబరు ఇంకో మరోటి మరోటి చాలా అవకాశాలు కల్పించారు చంద్రబాబు గారు అందుకని ఆ గొప్పతనం చంద్రబాబు నాయుడు గారు తినాలా లేకపోతే నన్ను పార్టీలో తీసుకెళ్ళిన ఇద్దరు పెద్దల వల్లే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారంటావా ఎవరన్నా ఈ గొట్కాగాడికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆ బీఫామ్ మీద సందకు ఉండేది చంద్రబాబు నాయుడు గారిది కానీ మనవాడు ఏమంటాడంటే హరికృష్ణ గారు తీసుకెళ్ ఓకే హరికృష్ణ గారు లెజెండరీ కాదంట్లే కానీ వీడు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అవకాశం ఇచ్చింది చంద్రబాబు గారు కదా అయితే ఈ రోజున జగన్ రెడ్డి గారు మురగమన్నారు కాబట్టి వీడు ఎలాగ కాబట్టి సరే కానీ ఏమన్నా మురగరాని నా హరికృష్ణ గారు దైవం తొంభై తొమ్మిది ఎన్నికల గుడివాళ్ళు హరికృష్ణ గారు పోటీ చేశాడు నేను తెలుగుదేశం పార్టీలో లేదు తొంభై తొమ్మిది హరికృష్ణ గారితో పాటు తిరిగాయి గుడివాళ్ళలో తొంభై తొమ్మిది ఎన్నికలు తిరిగా ఈ విశ్వాసం వెన్నుపోటు పడిన కుక్కలు మాట్లాడుతున్నాయి నిమ్మకూరులో రెండు వేల సంవత్సరం కాదు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గుడివాడలో రాయ వెంకటేశ్వర ఎమ్మెల్యే వడ్డే సంవత్సరం మంత్రి నిమ్మకూర్ ఎన్టీ ఊర్లో రెండు వేల సంవత్సరం చాలా గట్టిగా మాట్లాడుతున్నాడు ఈ చంద్రబాబుకి వ్యతిరేకంగా ఈ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఇండిపెండెంట్ దాస అశోక్ కుమార్ అని చెప్పి అతను నిమ్మకూరు ఎంపీడీసీగా పెట్టి తెలుగుదేశాన్ని చుట్టు చుత్తుగా రెండు వేల ఓడించా ఏదో ముఖ్యమంత్రి క్యాండిడేట్ని పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఓడించాను అని చెప్తున్నారా బాబు నువ్వు తాగేసి నువ్వు ఆ మీడియా ముందు రాగరా స్వామి ఒక ఎంపీటీసీ నెగ్గితే తెలుగుదేశం పార్టీ మొత్తం ఓడిపడి రానయా గొట్టకానీయా నువ్వు ఏదో వెళ్ళి మోగాలికి రా బాబు ఏంటి ఒక ఎంపీటీసీ ఇండిపెండెంట్ ఎక్కాడా అందుకని తెలుగుదేశం ఓడిపోద్దా అంటే సీఎం గారు రోజున చంద్రబాబు నాయుడు గారు దిగిపోయి నువ్వు గెలిపించిన ఎంపీటీసీ సీఎం ఎక్కేసాడా ఇంకా చెప్పరా నువ్వేజావా మందు మేమేసాం అనుకుంటావా తెలుగుదేశాన్ని చుట్టూ చి రెండు వేల తెలుగుదేశాన్ని ఓడిచ్చా నిమ్మకూరులో అదే సంవత్సరం ఎన్టీఆర్ అత్తారు కౌరాల్లో అశోక్ నిమ్మకూరులో ఇండిపెండెంట్ గెలిస్తే కౌరాల్లో కృష్ణ అని చెప్పి అతను ఇండిపెండెంట్ గా పెట్టి తెలుగుదేశాన్ని చిత్తు చిత్తుగా పడిచారు రెండు వేల సంవత్సరం ఈ విశ్వాసం అనేది కుక్కలో తెలుసుకోమని చరిత్ర ఆ రోజు అదేండి బతుకు మా గుట్క రెండు ఎంపీటీసీలు నెగ్గించేటండి ఈ రాష్ట్రంలో అదేంటండి అది బతుకు అది గొప్ప అంటండి రే గుట్క చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకసారి విడిపోయిన విభజన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గెలిచారా గుట్క ముఖ్యమంత్రి గెలవడం అంటే తెలిసారా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు ఓటు వేయాల్సిందే కానీ నువ్వు గెలిపించిన ఎంపీటీసీలు గుట్కా ఓ పంచాయతీ ఇప్పుడు ఉత్తరగంచ్ ఉంది ఓ పంచాయతీ ఇక్కడ ఒక ఎంపీటీసీ ఉంటాడు అంటే ఒక ఉత్తరగంచ్ లాంటి గ్రామంలో ఒక ఎంపీటీసీ నెగ్గించావా ఒరే నువ్వు చంద్రబాబు నాయుడు గారి మొరుగుతున్నావా ఒరే నీకు బుర్ర మొత్తం దబ్బినట్టు ఉందిరా బాబు మళ్ళీ వెళ్ళవు సార్ స్కానింగ్ చేయించుకో స్కానింగ్ చేయించుకొని కొంచెం మంచి మందులు వాడరా నువ్వు ఈ గుట్కాలో ఈ డ్రగ్స్ ఇవి వాడకరా బాబు కొంచెం ఆరోగ్యం సెట్ అయ్యేదాకన్నానే చూడు ఏం తింగర్ తింగర్ మాటలు మాటలన్నీ వచ్చేసే నీకు ఇంక రేపు నువ్వు ఎంపీటీసీ గెలిచి ఎక్కేసి నేనే సీఎం అంటవేమో లేదా జగన్మోహన్ రెడ్డిని ఒక ఎంపీటీసీని ఎక్కించి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిపోయాడు అంటవేమో రబ్బా ఉందరా బాబు నీతోటి కాంగ్రెస్తో కలిసి దాస అశోక్ కుమార్ని ఎంపీ చేసా ఇండిపెండెంట్ అభ్యర్థిని కాంగ్రెస్తో కలిసట అలా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ దాంతో నువ్వు కలర్ పెడరా వెళ్దా ఏదైనా అవకాశారే బాబు గుట్టుక వెళ్ళు ప్రచారం చేయని ఉంటారు ఇంకా నేను కాంగ్రెస్ పార్టీని మన్మోహన్ సింగ్ని నేనే ప్రధానమంత్రి చేశాను లేదా బాబు అంటే ఇంకా అంతకు ఎక్కలేదనమాట ఇంకొక డోసు చెప్తే అది కూడా నేను ఎత్తావు నేను కాంగ్రెస్ పార్టీని ఓడించేశాను మొత్తం దేశంలో ఒక ఎంపీటీసీ నెగ్గించానంటావేమో ఇప్పుడు నిమ్మకూరు నుంచి ఎంపీపీ చేశాను నేను కాంగ్రెస్తో కలిసి కాంగ్రెస్ కి వైస్ ఎంపీపీ ఇచ్చా చేత పోతురాదని చెప్పి నాకు నలుగురు ఎంపీటీసీలు ఉండేవారు ఇటువంటి విశ్వాసం లేని చంద్రబాబు గారు లాంటి రాజకీయంగా కాదు గారికి ఉంటా కోపమే చెప్పమంటారా వీడికి రాజకీయ బిక్ష పెట్టింది తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ ముందుకు ముందుకొచ్చి ఆ తోటి ఎమ్మెల్యే అయ్యి ఆ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దాంతో ఈ రోజున ఓకే జగన్ దగ్గరికి వెళ్ళాడు ఏదో ఇతను ఒక కమ్మోడు కాబట్టి కమ్మల్ని బాధ ఎడతాడు కాబట్టి ఏదో అవకాశం ఇచ్చాడు ఆ మాట అన్నారు ఎవరో మరే నువ్వు విశ్వాసం లేని కుక్కోరా అన్నడట ఎవడం నీకు తెలుగుదేశం పార్టీ భిక్ష పెడితే నువ్వు విశ్వాసం చూపించుకుని ఎలా చేస్తున్నారో కుక్కా అన్నడట చాలా కోపం వస్తుంది చూడండి ఉన్న ఉన్నమాట అంటే ఉలికి ఎక్కువండి ఆ మాట ఉన్నమాట అన్నాడు ఎవరో కానీ అంది మానోడు ఇక కింద మేము పడిపోతారటరామూరా ఉంటా నాకు సీట్ ఇప్పించి నాకు సీట్ ఇప్పించినటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్ ఎవరు తెప్పించాడరా గొట్కా అన్న ఎవరు తెప్పించాడు అమెరికా ప్రెసిడెంట్ తోట మన్మోహన్ సింగ్ తోట రాజశేఖర్ తోట సీటు ఎవరు తిప్పించాడైనా ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారితోనే కదా ఆయనే కదా పార్టీ జాతీయ అధ్యక్షుడు ఆయన సంతకంతోనే కదా వస్తుంది లేదా ఇప్పుడు అప్పుడు రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారి సంతకంతో వస్తుంది ఎందుకంటే నాకు ఇంకా అంత తెలియదు చంద్రబాబు నాయుడు గారు కన్సర్ లేకుండా ఆయన దయాదాక్షిణ్యాలు లేకుండా అసలు ఇలాంటి గుట్కాగడ ఎమ్మెల్యే అవ్వడం సాధ్యమారా ఇప్పించిన వాళ్ళు గొప్పట ఇచ్చిన వాళ్ళు కాదట ఇచ్చిన వాళ్ళని తిడతాడట ఎందుకంటే ఇచ్చిన వాళ్ళే తిట్టాలి మరి ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే కదా బాగా నవ్వుతారు తెలుగుదేశం పార్టీలో అతను గొప్ప ఉంది ఆ పార్టీలో రెండు వేల తొమ్మిది ఎన్నికల ప్రచారం చేశాడు నాకు ఎన్టీఆర్ కి జూనియర్ ఎన్టీఆర్ కి విభేదాలు ఉండొచ్చు మేము మాట్లాడుకోవచ్చు కాకపోతే విశ్వాసంగానే ఉంటాం ఎప్పుడు ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ గాని సీనియర్ ఎన్టీఆర్ గాని ఒక చిన్న మాట కూడా మాట్లాడలే మాట్లాడము ఎందుకు సీనియర్ ఎన్టీఆర్ ఎలాగ మన మధ్యలో లేరు ఆయన తిట్టిన అందరూ నీ మీద చెప్పలేసి తప్ప ఇంకా ఉపయోగం లేదు జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా తిట్టను ఎందుకంటే ఆయన్ని పొగుడుతూనే ఆ కుటుంబంలో కలహాలు సృష్టించాలన్నది మీ ప్లాను వాళ్ళద్దరిని తిడతారా ఒకటిక ఆ మాత్రం తెలియదే జనాలకి అతను తిప్పినా కూడా మాట్లాడడం అతను చంపినా కూడా మాట్లాడడం ఎందుకంటే మా చంపితే ఎలా మాట్తారా మజ్జి తగ్గించండి పక్కన ఎవరో ఉన్నారు ఆ బ్రదర్ ఎవరో ముస్లిం సోదరుడు ఒక గ్లాస్ మజ్జిగ ఇవ్వండి కొద్ది దిగితే దిగితే ఏం మాడతాడుకి అర్థమవుద్ది చంపినా సరే మాట్లాడమండి సత్యకి ఏం మాడతాడు ఇక సచిన్ శెవాల ఎక్కడైనా మాడతాయా అర్థపరద లేకుండా మాడతాడు కొంచెం తెలుగునే మాడతాడు అంటే ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు మురుగు అంటే మురుగుతాడు తప్ప మామూలు టైంలో స్పాంటేనియస్ గానే మాడతాడు ఎక్కడైతే మరి ఘోరంగా మాట్లాడు ఎక్కువైపోయిపోయినట్టు చిక్కు ఉపయోగపడ్డాడు అలా అంటే మాకు ఇష్టం నాకు రాజకీయ పక్ష పెడితే హరికృష్ణ గారు పెట్టారు పెద్ద ఏంటి చారి పెట్టారు చంద్ర ఏంటి వాడని ఫోర్ ట్వంటీ కొడుకు ఈడే అక్కడ బెత్తగా లాగా జాయిన్ అయ్యి వెన్నుపోటీచే పోటీ దొంగ ఫోర్ ట్వంటీ కాదు ఈ నాకు రాజకీయ పిక్ష పెట్టేది నేను విశ్వాసం నేను పొక్కనే చందం ఇదిగి ఉన్నమాట కాబట్టి అంత ఉల్లికొచ్చేసింది అంత గెలగల కొట్టేసుకుంటున్నాడు అన్ని మాటలు వదిలేస్తున్నాడు ఎందుకంటే ప్రజలందరూ కూడా మరి డో ప్రజల్ని మనం మోసం చేయలేం కదా ప్రజలందరూ గుడివాడ ప్రజలకు తెలియదా వీడికి ఎవరు రాజకీయ పిచ్చి పెట్టారో అప్పుడు ఎవరు జెండా పట్టుకుని తిరిగాడు చంద్రబాబు నాయుడు గారు వస్తే అలాగా కాళ్ళు చుట్టూరు దీగడో తెలియదా తెలుసు కాబట్టి ఆ మాట అన్నాడు నే అమ్మ దెబ్బ కొడుచారా మొత్తం ఇప్పుడు గుడివాళ్ళ ప్రజలందరూ కూడా అవును కరెక్టే కదా అనిపించది అందుకే ఇప్పుడు మనకు బంగు లేకపోతే ఏదో గుట్టక లేకపోతే డ్రగ్స్ ఏదైనా ఒక డోసు ఎక్కువ తీసుకున్నా సరే బండి బూతులు ఏడెత్తే ఆ విషయం మర్చిపోతారు అందరికి ఈ విషయం గుర్తుంటుందని వేశాడు మంచి ప్లానే కానీ మిస్ఫైర్ అయింది రెండు సార్లు సీట్ ఇస్తే మూడు సార్లు సార్లు సీట్ సీట్ ఇస్తే రెండు కాంగ్రెస్ని ఎందుకు తెలిసాడు అని అడుగుతున్నాడు పాపం ఎంత జాలి పడాలంటే వీడి మీద నిజంగా రే రెండు ఎంపీ అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డికి లక్ష కోట్లు సంపాదించుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అలాంటి కాంగ్రెస్ని నామరూపాలు లేకుండా వెనుపూడి పొడిచాడు జగన్ రెడ్డి నువ్వేడు చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీకి వెనుపూడు ఏంటి ఇలాంటి తాగుబోతులే మన నాయకులుగా ఉన్నారండి ఇలా గుట్కాలు వేసేవాళ్ళు తాగేసి మీడియా ముందుకు రావటం లేదా డ్రగ్స్ మత్తులు మాట్లాడటం ఆయనకి అయినా కుక్కను ఒప్పుకుంటున్నాడు అది ఎంత మత్తు ఎక్కుపోతే ఎంత డోస్ ఎక్కువ అయిపోతే అలా మాడతాడండి ఒకసారి ఆలోచించండి వెనుకో ఎందుకు వచ్చాడు మీడియా విశ్వాసం ఆడియన్స్ తాగుబోతా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు తాగుబోతా అసలు ఎవరైనా నమ్ముతారన్నా గుట్క మాట చంద్రబాబు నాయుడు గారు తాగుతారు లేకపోతే ఆయన తాగుడే అలవాటు ఉంది అనే మాట నువ్వు ఎంత మాట ఆడినా ఎవరన్నా మాడతారా ఒకసారి నువ్వు పళ్ళి ఇయ్యాను అందరూ చెప్పేస్తారు నువ్వు గుట్కా గడివని ఆయన తాగిపోతే నెల నిరపెత్తారా నువ్వే మాట్లాడుతుంటే అసెంబ్లీలో మాట్లాడుతుంటే నోట్లో చూసుకోమని తూలిపోతుంది గుట్కా నువ్వు చేసే పని నువ్వు చేస్తావు ఆ మాట నువ్వు తప్పు చేస్తున్నావురా అంటే ఎదుటోడి మీద తప్పు నెట్టి తెలగన్నా గుట్కన్నా ఆ రోజున అంబటి రాంబాబు కూడా అంతే వరబాబు తప్పురా ఈ వయసులో నువ్వు అలా పులిహోర కలపకూడదు అన్నారు ఎవరో లీడరు అంటే ఇక నిజాయితీ పరులైన నాయకుల మీద వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఎన్ని రోజులు నడుస్తుందండి ఇలాగా ప్రజలు తెలుసుకునే దాకానే కదా ఒకసారి వాళ్ళకి నిజం తెలిసిందనుకో మీలాంటి పకోడీ పకుడి గుట్కా గుట్క తాగుబోతుల్ని వ్యభచారాలని చీ కొడతారు కదా తరిమి తరిమి కొడతారు కదా రాజకీయాల నుంచి తాగుబోతున్నా కొడుక ఇరవై నాలుగు గంటలు తాగుబోతున్నా కాదు నేను గొట్టకేస్తానా కొడుకులు నాకు వచ్చి రే నువ్వు వేస్తావా ఏవా అది చెప్పానే నీ అను ఎవడన్నా ఇలా పెట్టాడు కదా మైకు అయితే ఈ అనండి అంటాడు మరి ఎలా తెప్పించుకుంటావు పళ్ళు సెట్ అయితే మొత్తం బీకింగ్ కొత్త సెట్ అయితే పెట్టించుకోలేవు కదా అది ఆధారం సాక్ష్యం అన్నీ ఉన్నాయి అక్కడ ఆయన మీద తాగుతాను ముద్రహేత్తవా గుట్కాని గుట్కాయే అంటారు గుట్కా దొంగనే దొంగే అంటారు అవినీతి పొరుడు అవినీతి పొరుడే అంటారు మా అంబటిదంబిచారిన వ్యభిచారే అంటారు అన్నంత మాత్రాన నిజాయితీ బరులు మేము ముద్ర ఆహా ఉందని తాజ్మహల్ మీద తోలార చెత్తవా ఓహో బానే ఉంది రా బాబు నీ సంగతే ఇప్పటికొచ్చి వాళ్ళు తిట్టడమే కానీ నేను గుట్టకైనా అనమాట ఒకటి అన్నాడండి ఒకవేళ ఏదైనా ఏదన్నా లేనమాట ఎవరన్నా అన్నారనుకోండి నేను అలా కాదు నాకు గొట్క అలవాటు లేదు రెండు నీ రూపించండి అంటారు కదా అది మాత్రం అంటలేదు మిగతా అన్నీ మా ఆడుతున్నాడు గట్టి